స్వామి, ప్రేమకు మోహమునకు తేడా ఏమి? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. సత్యజ్ఞానములపై ఆధారపడినది ప్రేమ. అసత్యము అజ్ఞానములపై ఆధారపడిన గుడ్డి ప్రేమయే మోహము. నీ పుత్రుని బాగుగా చదివించి పరీక్షలో ఉత్తీర్ణుడగునట్లు చేయుటయే ప్రేమ. వానికి చదువు రానిచో వానిని అసత్య మార్గముల ద్వారా పరీక్షలో ఉత్తీర్ణుడగునట్లు చేయదలచుటయే మోహము. తుకారాం ప్రతిరోజు భార్యకు భాగవతము బోధించెడివాడు. కానీ ఆమె గృహకృత్యములపైనే లగ్నమైనది. కావున ఆమెకు మోక్షమునకు యోగ్యత రాలేదు. యోగ్యత గల తుకారాం కొరకు దివ్య విమానము వచ్చినది. దానిలో తుకారాం యోగ్యత లేని భార్యకు మోహము చేత స్థానమునిచ్చినాడు. కానీ గృహకృత్యములలో మునిగిన ఆమె రాకముందే విమానము తుకారాంతో ఎగిరిపోయినది. తుకారాం భార్య కొరకు వేచియుండలేదు. అట్లు వేచియుండినచో అతడు కూడా అయోగ్యుడై ఉండెడివాడు. అప్పుడు విమానము అతడు ఎక్కకుండానే వెడలిపోయి ఉండెడిది. కానీ చివరి క్షణములో జ్ఞానోదయము వలన తుకారాం విమానమును ఎక్కినాడు. తుకారాం భాగవతమును భార్యకే కాక అందరికీ బోధించినాడు. తన భార్యకు మాత్రమే బోధించియున్నచో తుకారాం మోహము వలన అయోగ్యుడై ఉండెడివాడు. సమస్త జీవులకు సమానముగా బోధించుటయే ప్రేమ. శంకరులు దేశమంతయు తిరిగి సర్వజీవులకు అట్లు బోధించినాడే కాని ఇంటిలో నుండి తల్లికి మాత్రమే బోధించలేదు. మోహము అత్యుత్తమ స్థితి నుండి అత్యధమ స్థితికి ఇట్టి వాణినైనను తీసుకుని వచ్చును. హనుమంతుడు, శంకరులు ఇరువురు శివావతారములే. హనుమంతుడు తల్లి మోహములో పడి రామునితో యుద్ధము చేయుటకు సిద్ధమైనాడు. కావున తాను శివుడన్న జ్ఞానమును కోల్పోయి జీవస్థితిలో పడి ఎల్లప్పుడూ దాసోహం అనినాడు. శంకరులు పరమాత్మ కొరకు అదే తల్లి బంధమును తెంచి జ్ఞాన ప్రచారమునకు వెడలినాడు. శంకరులు ఎల్లప్పుడూ తన శివస్థితిలోనే ఉండి శివోహం అన్నాడు. అయితే ఇచ్చట హనుమంతుడు మనకు జ్ఞానమును బోధించుటకై అట్లు నటించినాడే తప్ప ఆయనకు నిజముగా హృదయములో ఎట్టి మోహము లేదు. పాత్ర అందించిన సందేశమునే మనము గ్రహించవలెను. కావున మోహము చేత శివుడు కూడా జీవస్థితికి పతనమగును. మోహమును తెంచుకున్నచో తన శివస్థితిలోనే ఉండగలడు. సంసార బంధ మోహములను తెంచుకుని పరమాత్మ బంధములో మోహమును కేంద్రీకరించుటయే సాధన సారము. అయితే ఇది ఆచరణలో చూపించవలయును కానీ మాటలు భావముల ద్వారా కాదు. అయితే సత్యజ్ఞానము లేనిచో ఆచరణము ఎప్పటికీ రాదు. సత్యజ్ఞానము లభించినచో నేడు కాకున్నను రేపైనను ఆచరణము లభించును. కావున సత్యజ్ఞాన ప్రచారమే స్వామి యొక్క ప్రధాన కార్యము. అట్టి ప్రచార సేవలో పాల్గొన్న జీవుడే స్వామికి అత్యంత ప్రీతిపాత్రుడగును. సన్యాసి కేవలము జ్ఞాన ప్రచార కర్తవ్యమునే నిర్వహించును. కావున స్వామికి అత్యంత ప్రియుడని గీత చెప్పినది. జ్ఞాని సచ మమ ప్రియ జ్ఞాని త్వాత్మైవ. సన్యాసము అనగా గుండు చేయించుకుని కాషాయము కట్టుట కాదు. సర్వజీవోద్ధరణమునకై స్వామి యొక్క దివ్య జ్ఞాన ప్రచార సేవలో నిరంతరము పాల్గొనుటయే సన్యాసము.